సినిమాలో రోజుకు రెండు కోట్లు సంపాదించే Janasena అధినేత పవర్ స్టార్ Pawan Kalyan ప్రజల సమస్యలపై పోరాటానికి అద్భుతమైన జీవితాన్ని వదిలి పార్టీ ప్రారంభించారు. పార్టీని నడపడం కోసం ఎవరి దగ్గర చేయి చాచకుండా సినిమాలు చేసి వాటిపై వచ్చిన డబ్బుతో పార్టీని నడుపుతున్నారు పవన్. అంతేకాకుండా తన బిడ్డల కోసం దాచిన డబ్బును కౌలు రైతుల సహాయార్థం ఇచ్చేశారు. వచ్చే ఎన్నికల్లో ఇరవై నాలుగు అసెంబ్లీ, మూడు పార్లమెంట్ స్థానాల్లో బరిలోకి దిగుతున్న Janasena పార్టీ ప్రత్యర్థి పార్టీలను ఎదుర్కోవాలంటే ఆర్థికంగా కూడా బలంగా ఉండాలి. ఇప్పటికిప్పుడు సినిమాలు చేసి అంత డబ్బు సంపాదించడం సాధ్యపడే పని కాదు. ముందు డబ్బు తీసుకుని ఆ తర్వాత సినిమా చేయకపోతే నిర్మాతలు నష్టపోతారు. దీంతో పవన్ తన సొంత ఆస్తులను అమ్మే ప్రయత్నాల్లో ఉన్నారని టాక్ నడుస్తోంది.
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
ఎన్నికల్లో గెలవాలంటే పేరు, హోదా, ప్రజలకు మంచి చేయాలనే తపనుంటే సరిపోదు. ఆర్థికంగా కూడా బలంగా ఉండాలి. ప్రస్తుతం డబ్బే రాజకీయాలను నడిపిస్తుంది. ప్రజలకు మంచి చేయాలనే తపనను ఎవరూ పట్టించుకోరు. ఎన్నికల ప్రచారంలో ఎంత ఖర్చు పెట్టాం, ఎంతమందిని వెనకేసుకుని తిరిగామనేది ఓటర్లు చూస్తారు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి పోలింగ్ పూర్తయ్యే వరకు ఓటర్లకు, కార్యకర్తలకు, నేతలకు డబ్బు పంచుతూనే ఉండాలి. అందుకే ఎన్నికల్లో నిలిచిన అభ్యర్థి వందల కోట్లు పట్టుకొని నిలవాల్సి ఉంటుంది. పార్టీ తరపున పోటీ చేసే అభ్యర్థి ఆ రేంజ్లో ఖర్చు చేయాల్సి వస్తే పార్టీ అధినేత ఎంత ఖర్చు చేయాల్సి వస్తుందో చెప్పనవసరం లేదు. ప్రస్తుతం Janasena అధినేత Pawan Kalyan కూడా ఆ కోట్ల కోసం సొంత ఆస్తులు అమ్ముతున్నట్లు ఓ వార్త బయటకొచ్చింది. రాబోయే ఎన్నికల కోసం సొంత ఆస్తులను అమ్ముకుంటున్నారు Janasena అధినేత Pawan Kalyan. Zero budget politics చేద్దామని Janasena పార్టీ పెట్టారు పవన్. కానీ పార్టీ నిర్వహణకు అభ్యర్థులను నిలబెట్టడానికి డబ్బులు లేకపోతే ముందుకు పోలేని పరిస్థితి. అందుకే Pawan Kalyan తాను సినిమాలో నటించి సంపాదించుకున్న ఆస్తులు ఒక్కొక్కటి అమ్ముతున్నారు. తన ఆస్తులు అమ్మి దాదాపు వంద కోట్ల రూపాయల దాకా ఎన్నికల ఖర్చులకు రెడీ చేయాలన్నది పవన్ టార్గెట్ గా చెప్తున్నారు. ఇప్పటికే పవన్ తన ఇంటిని అమ్మేసిన విషయం తెలిసిందే. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం హైదరాబాద్లో ఆయన పేరు మీద ఉన్న రెండు స్థలాలను అమ్మకానికి పెట్టినట్లు సమాచారం. హైదరాబాద్ జూబ్లీహిల్స్ లో ఇరవై కోట్ల రూపాయల స్థలాన్ని ఇప్పటికే అమ్మేశారు పవన్. ఓ పారిశ్రామికవేత్త ఈ స్థలం కొన్నట్టు తెలుస్తోంది. ఈ మధ్య Janasena పార్టీ నిర్వహణకు ఫ్లైట్లలో తిరగడానికి ఇరవై కోట్ల రూపాయల దాకా ఖర్చయ్యాయి. గత నెలలోనే పవన్ పది కోట్ల రూపాయలను పార్టీ ఫండ్గా ఇచ్చారు. ఇప్పుడు ఎన్నికలకు Janasena పార్టీకి కనీసం వంద కోట్లైనా కావాలని Pawan Kalyan డిసైడ్ అయ్యారు. తమ పార్టీ తరపున పోటీ చేసే అభ్యర్థుల ఎన్నికల ఖర్చును కూడా ఆయన భరిస్తున్నారు. అందుకోసం ఒక్కో అభ్యర్థికి ఇరవై లక్షల రూపాయలు ఇవ్వాలని నిర్ణయించారు. అంత మొత్తం ఇవ్వడానికి Janasena దగ్గర ఫండ్ లేదు. అందుకే సొంత ఆస్తులు అమ్మక తప్పట్లేదని సన్నిహితులకు పవన్ చెప్పినట్లు తెలుస్తోంది.
రాజకీయాల్లో చాలా మంది వేలు లక్షల కోట్ల రూపాయలు వెనకేసుకుంటారు, నాలుగైదు తరాలకు సరిపడా సంపాదిస్తారు. కానీ Pawan Kalyan మాత్రం తాను సినిమాల్లో నటించి ఆ వచ్చిన డబ్బులను రాజకీయాలకు ఖర్చు పెడుతున్నారు. పార్టీ నిర్వహణ కోసమే కాదు, అప్పుడప్పుడు ఏవైనా దుర్ఘటనలు జరిగినప్పుడు ఆదుకోవాలని వచ్చిన వారికి పవన్ ఆర్థిక సాయం అందిస్తారు. పలు సందర్భాలలో పవన్కు ఆస్తుల కంటే అప్పులే ఎక్కువని ఆయన అన్నయ్య నాగబాబు కూడా చెప్పారు. రెండు వేల పద్నాలుగులో Janasena పార్టీ పెట్టినప్పుడు పిల్లల పేరు మీద ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్లు విత్డ్రా చేసినట్టు చెబుతుంటారు. ఎక్కువగా ఈఎంఐల మీదే పవన్ ఏవైనా కొంటారని అంటారు నాగబాబు. రోజులో కోట్ల రెమ్యూనరేషన్ తీసుకునే సత్తా ఉన్నా, సినిమాల్లో వందల కోట్లు కూడబెట్టే చరిష్మా ఉన్నా, అశేష అభిమానం సొంతమైన ప్రజాసేవ అంటూ రాజకీయాలకు వచ్చి పార్టీ కోసం ఆయన తన సొంత ఆస్తులన్నీ ధారపోస్తున్నారు పవన్. ఆశయాల కోసం ఆస్తులను పోగొట్టుకుంటున్న అభిమానులను సంపాదించుకున్న జనసేనాని ఈసారి అధికారాన్ని కూడా కైవసం చేసుకుంటారేమో చూడాలి.